హైదరాబాద్లో ఇవాళ కూడా భారీ వర్షం కురుస్తోంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అమీర్పేట్, పంజాగుట్ట, ఉప్పల్, రామంతపూర్, తార్నాక, ఓయూ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. ఎల్బీనగర్, వనస్థలిపురం, మలక్పేట్, చైతన్యపురి ఏరియాల్లో కుండపోతగా వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా పలు చోట్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. రోడ్లు జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో రెండు గంటల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటాయని, రాష్ట్రంలో పలు చోట్ల కుండపోత వానలు ఉంటాయని హైదరాబాద్ వాతావరణ అధికారులు వెల్లడించారు. రంగారెడ్డి, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తోంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎల్బీ నగర్, వనస్థలిపురం, అలాగే జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ పలు ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు
మోస్తారు నుంచి భారీ వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎల్బీ నగర్, హయత్ నగర్, ఉప్పల్ ఈ ప్రాంతాల్లో కొద్దిసేపటి క్రితం భారీగా వర్షం పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ భారీగా పడుతున్నటువంటి వర్షం రాజేంద్ర నగర్, చార్మినార్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ ప్రాంతాలకు వెళ్ళిపోయింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఈ ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అల్వాలు, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, ఓయూ ప్రాంతాల్లో అయితే, కాప్రా ఈ ప్రాంతాల్లో అయితే కొంచెం నార్మల్ గా వర్షం కురుస్తుండగా ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, రాజేంద్ర నగర్, బుద్వేల్ ఈ ప్రాంతాల్లో మాత్రం భారీగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా సాయంత్రం కావడం, అందరూ వివిధ పనుల నిమిత్తం సిటీలో బయటకు వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగాల కోసం బయటకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళే టైంలో భారీగా వర్షం కురవడం కారణంగా ట్రాఫిక్ లో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. కొన్ని ప్రాంతాల్లో భారీగా వచ్చినటువంటి వరద కారణంగా ఆ రోడ్లపై భారీగా వరద వేగంగా వెళ్లడం కారణంగా ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అయిపోతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లపై ఒకటి రెండు లేన్ల వరకు నీళ్లు నిలిచి ఉండడం కారణంగా కూడా టూ వీలర్స్ అందులోకి అందులోంచి వెళ్ళడం కానీ, అదేవిధంగా ఆటోలు, కార్లు అటు సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉండదు, చాలా స్లోగా వెళ్తుంటారు కాబట్టి ఆ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు
జిహెచ్ఎంసీకి సంబంధించి ఆ జిహెచ్ఎంసీ అధికారులు మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను అప్రమత్తం చేశారు. ఎక్కడెక్కడైతే భారీగా వర్షాలు వచ్చాయో, ఆ వర్షం పడిందో ఆ ప్రాంతానికి సంబంధించి ఇమ్మీడియట్లీగా వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళాలి. జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగము, మెయింటెనెన్స్ అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉండాలని జిహెచ్ఎంసీ అధికారులు, ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక కంట్రోల్ రూమ్ నుంచి కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నారు బలరాం.
అంటే వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? ఈ వర్షాలు ఎటువంటి ప్రభావం చూపించే ఛాన్సెస్ ఉన్నాయి? ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు.
ఎస్ బలరాం, ఇది ఇంకా కొద్ది గంటల పాటు ఇదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ వాతావరణ శాఖ కూడా ముందుగానే హెచ్చరించింది ఈ విధమైనటువంటి వర్షాలు వస్తాయని. దానికి తగ్గట్టుగానే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కొంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా పడేటువంటి వర్షం కారణంగా అయితే కొంత ఇబ్బందులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు నగరంలో ఇటీవల కురిసినటువంటి ఇటీవల జరిగినటువంటి గణేష్ నిమజ్జనాలకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లో వ్యర్థాలు రోడ్లపై ఉన్నాయి. వాటిని కూడా తొలగించాలని ఉదయమే జిహెచ్ఎంసీ కమిషనర్ క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశించారు. ఇలా వర్షం పడ్డప్పుడు ఆ వ్యర్థాలన్నీ కూడా వచ్చి మ్యాన్ హోల్లో ఇరుక్కుపోయేటువంటి అవకాశం ఉంది. ఆ ఆ విధమైనటువంటి చర్యలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అక్కడ కొంత వరద పరిస్థితి ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మ్యాన్ హోల్స్ అన్ని కూలిపోతాయి కాబట్టి ఆ వరద నీరు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి ప్రాంతాల్లో ఇప్పుడు ఉండేటువంటి ఈ సిబ్బంది, మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలకు సంబంధించినటువంటి సిబ్బంది ఇంకా ఎక్కువగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాతావరణ శాఖ అధికారులు అయితే ఈ వర్షాలు ఇంకొక గంట రెండు గంటల పాటు ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. భారీగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం హైదరాబాద్ నగరంలో పడుతుంది. బలరాం.
రాముడు, మనం చూస్తూ ఉన్నాం భారీ వర్షం అంటే చినుకు పడిందని చాలు నగరంలో వాటర్ ఏ రకంగా నిలబడిపోతుందో మనందరం చూస్తూ ఉన్నాం. ద్విచక్ర వాహనాలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు కావచ్చు తీవ్రంగా ఉంటాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాల మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరోవైపు హైదరాబాద్ నగరం అనగానే పాత భవంతులు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఏమైనా గుర్తించారా? అందులో ఉన్న వారిని ఏమైనా అప్రమత్తం చేస్తోందా జిహెచ్ఎంసీ?
ఎస్ బలరాం, దీనికి సంబంధించి వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడే ఈ పాత భవనాలకు సంబంధించినటువంటి లెక్కలను తీశారు. దాదాపు ఐదు వందల వరకు పురాతన శిథిలావస్థకు చేరిన భవనాలు ఉన్నట్టుగా గుర్తించారు. అందులో కొన్నింటికి నోటీసులు ఇచ్చి రిపేర్ చేసుకోవాలని కూడా వాళ్ళకు ఆదేశించడం జరిగింది. అందుకు తగ్గట్టుగా కొద్ది మంది రిపేర్ చేసుకున్నారు. కొన్నింటిని ఆ రిపేర్ చేసుకున్న నేపథ్యంలో వాటిని కూడా కూల్చారు. అయితే ఇంకా కొంత మనం చూస్తే ఎక్కడైతే పాత గోడలు ఉంటాయో ఆ గోడలు కూలిపోయి పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆ సెల్లార్స్ తవ్వకాలకు సంబంధించి కూడా ఇటీవల ఆ నాలుగైదు రోజుల పాటు గత పది పదిహేను రోజుల క్రితం కూడా భారీ వర్షాలు వచ్చాయి. అప్పుడు సెల్లార్లకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రతి ఏరియాలో తమ తమ సర్కిళ్ల పరిధిలో ఉండేటువంటి సెల్లార్లను అన్నింటినీ కూడా జిహెచ్ఎంసీ అధికారులు విజిట్ చేశారు. సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అవసరమైతే పనులను పూర్తి స్థాయిలో నిలుపుదల చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా అయితే కొంత చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కొన్ని పురాతన భవనాలు ఇలాంటి అంటే అప్పుడప్పుడు వర్షం కురవడంతో పాటు నేరుగా అంటే చాలా రోజుల పాటు గంటల పాటు వర్షం జాలువారినప్పుడు మాత్రం ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతిసారి ఆ ఈ విధమైనటువంటి పురాతన నిర్మాణాలు, శిథిలావస్థకు చేరినటువంటి నిర్మాణాలు కూలిపోయినటువంటి కారణంగా హైదరాబాద్ నగరంలో అడపాదడపా ప్రమాదాలు జరిగి ఒకరిద్దరు మృత్యువాత పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి వాటిపైన కూడా రాబోయే ఒకటి రెండు నెలలు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందుకు కూడా కొంచెం తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది జిహెచ్ఎంసీ ఇంకా క్షేత్రస్థాయిలో. అయితే దీనికి సంబంధించి ఆ టౌన్ ప్లానింగ్ అధికారులను అప్రమత్తం చేశారు. వాళ్ళు ఎప్పటికప్పుడు తమ ప్రాంతంలో ఉండేటువంటి ఈ విధమైనటువంటి శిథిలావస్థకు చేరినటువంటి నిర్మాణాలపైన ఒక నివేదిక తయారు చేసి ఎవరు ఖాళీ చేశారు లేదా ఎవరు రిపేర్ చేసుకున్నారు, దేనిని కూల్చాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అంశాలను క్షేత్రస్థాయి అధికారులు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు. ఏదైనా మరీ డిలాప్టెడ్ గా ఉండి ప్రమాదక భరితంగా ఉంటే మాత్రం దాన్ని మొత్తం కూల్చివేసేటువంటి అవకాశం కూడా ఉంది బలరాం.
రామన్, అంటే వివిధ ప్రాంతాలు కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యలు ఏమైనా కనిపిస్తూ ఉన్నాయా? ఏ ప్రాంతాల మీద ఈ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది?
ఎస్, ప్రధానంగా మనం ఇటు కోటిలోని అబిడ్స్ ప్రాంతం, అదేవిధంగా కోటి ప్రాంతంలోని కోటి ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రాంతంతో పాటు మలక్పేటలో మలక్పేట్ రైల్వే స్టేషన్ కింద భారీగా వరద నీరు వెళ్లడం కారణంగా అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు వచ్చాయి. ఇక ఇక్కడ నుంచి మనం ఖైరతాబాద్ వైపు చూసుకుంటే నాంపల్లి, అదేవిధంగా లక్డీకాపూల్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. ఇక ఉప్పల్కు సంబంధించి ఉప్పల్ ఏరియాలో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. ఈ ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు, ప్రధానంగా ఇటు అంబర్పేట, రామంతాపూర్ రోడ్ లో ట్రాఫిక్ ఇబ్బందులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఓల్డ్ సిటీకి సంబంధించి ఇటు అఫ్జల్గంజ్ కానీ అదేవిధంగా చార్మినార్ ఏరియాలు, చాదర్ఘాట్ ఈ ప్రాంతంలో కూడా భారీగా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు, ఆ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తున్నట్టు, ఆ ప్రాంతంలో చాలా స్లోగా ట్రాఫిక్ మూవ్మెంట్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది బలరాం. ఇక మనం చూస్తే చార్మినార్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం కురుస్తుంది. ఆ ఇక ఈ ప్రాంతంలో కూడా కొంత స్లోగా ఆ ట్రాఫిక్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ నగరంలో వర్షం పడిందంటే చాలు రోడ్స్ అన్ని కూడా స్లిప్పరీగా ఉంటాయి, అన్ని కూడా జారుడు గుణం ఉంటుంది. కాబట్టి వాహనదారులు కూడా కొంచెం స్లోగా వెళ్తుంటారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో గుంతల్లో, అంటే మనం చూస్తుంటాం మ్యాన్ హోల్స్ కొంచెం కిందికి ఉండడం కారణంగా కూడా ఆ గుంతల్లో నీరు నిలిచిపోయి ఉంటుంది. వేగంగా వెళ్తే కింద పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కాబట్టి ఆచితూచి వాహనదారులు ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాలన్నింటిలో కొంత ట్రాఫిక్ అయితే మాత్రం కొంత స్లోగా మూవ్ అవుతూ కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జంక్షన్ల మాత్రం ట్రాఫిక్ సమస్య అయితే కొనసాగుతుంది. ఇక ఇటు అమీర్పేట ఎస్ఆర్ నగర్ ప్రాంతానికి సంబంధించి కూడా భారీగా వర్షం కురుస్తుంది. అక్కడ కూడా అమీర్పేట లో ఇటు ప్రధానమైనటువంటి జంక్షన్ తో పాటు ఆ చెర్మస్, పంజాగుట్ట నుంచి అమీర్పేట వెళ్ళేటువంటి మార్గాల్లో కూడా ఒకటి రెండు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఆబిడ్స్ కు సంబంధించి ఆబిడ్స్ ఏరియాలో కొంత కొన్ని ప్రాంతాల్లో కొంచెం లో లయింగ్ ఏరియాస్ ఉంటాయి. కోటికి ఎంటర్ అయ్యే టైంలో ఆ ప్రాంతంలో కూడా ట్రాఫిక్ జామ్లు అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే IT ప్రాంతానికి సంబంధించి IT ప్రాంతంలో కేవలం జల్లులు మాత్రమే పడుతున్నాయి. గచ్చిబౌలి, శేర్లింగంపల్లి, మాదాపూర్ ఈ ప్రాంతంలో కొంచెం జల్లులు పడుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఇక్కడ నుంచి అంటే వర్షం ఇటు సైడ్ సౌత్ సైడ్ స్టార్ట్ అయిపోయి మెల్లమెల్లగా సెంట్రల్ హైదరాబాద్ కవర్ చేసుకుంటూ వెస్ట్ సైడ్ వెళ్తుంది. కాబట్టి ఇప్పుడు శేర్లింగంపల్లి ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా గచ్చిబౌలి ఆ ప్రాంతాలకు మెల్లమెల్లగా వెళ్తుంది. అక్కడ కూడా భారీ వర్షం పడిందంటే చాలు ఆ ఇక అక్కడ ట్రాఫిక్ సమస్యలు మొదలవుతాయి. అక్కడ ట్రాఫిక్ ఒక్కసారి ట్రాఫిక్ జామ్ అయిందంటే దాదాపు గంట నుంచి గంటన్నర వరకు ఆ ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. జంక్షన్లలో బంపర్ టు బంపర్ వాహనాలు చాలా స్లోగా మూవ్ అవుతుంటాయి. కాబట్టి అక్కడ కొంత ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఆ ఎనిమిది గంటలు దాటిపోయినటువంటి నేపథ్యంలో అక్కడ సెకండ్ షిఫ్ట్ కు సంబంధించినటువంటి వాళ్ళు మరికొద్ది సేపట్లో రావడము, వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అదే విధంగా నైట్ షిఫ్ట్ కు సంబంధించిన వాళ్ళు రావడం ఉంటుంది కాబట్టి కొంత ట్రాఫిక్ సమస్యలు అయితే ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది బలరాం ఆ ప్రాంతానికి.
రాముడు రాముడు అంటే వీకెండ్స్ కావడంతో కొంత సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా హాలిడే ఉండడంతో ఆ ఇబ్బంది కొంత తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. మరోవైపు జీహెచ్ఎంసీ సిబ్బంది ఎంతవరకు అలర్ట్గా ఉన్నారు? ఎందుకంటే హైదరాబాద్ నగరం అనగానే ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, తరచూ ఎంతో విషాదకర ఘటనలు మనం చూస్తాం మ్యాన్ హోల్స్ వల్ల. ప్రస్తుతం ఆ మ్యాన్ హోల్స్ ఏమైనా తెరిచి ఉన్న వాటిని క్లోజ్ చేసే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఏ రకంగా అలర్ట్ చేస్తూ ఉంది?
ఎస్ బలరాం, ఆ ప్రాంతానికి సంబంధించి కొంత వీకెండ్ అయినప్పటికీ ఆ ప్రాంతంలో ఉండేటువంటి పెద్ద పెద్ద హోటల్స్.
రైట్ రాముడు, మీరు ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి. ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారిని శ్రావణి ప్రస్తుతం మనకు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. శ్రావణి గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
రైట్, నగరంలో మనం చూస్తూ ఉన్నాం భారీ వర్షం అంటే ఒక్కసారిగా ఊహించిన విధంగా ఇంత పెద్ద భారీ వర్షం చూస్తూ ఉన్నాం, ఉరుములు పిడుగులతోటి. ఏ రకంగా చూడాలి? ఎటువంటి వాతావరణ మార్పులు ఛాన్సెస్ ఉన్నాయంటారు?
దాదాపుగా మనకి కొద్దిగా ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతూ ఉంది బంగాళాఖాతంలో. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం తెలంగాణ మీద కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దాంతోపాటుగా మనకి గత రెండు వారం రోజుల నుంచి కొద్దిగా వర్షపాతం తక్కువగా ఉండడం వల్ల మాయిశ్చర్ కూడా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే థండర్ స్టార్మ్ యాక్టివిటీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
శ్రావణి గారు, అంటే ప్రస్తుతం
ఈ ఈ ఐదు రోజులు కూడా మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే జీహెచ్ఎంసీ పరిధిలో చూసుకున్నట్లయితే పగలంతా కొంచెం అండ్ వర్షపాతం తక్కువ ఉన్న సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అయితే ఈ మూడు రోజులు కొనసాగే అవకాశం ఉంది.
అంటే తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏరియా కొంచెం ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఈ రోజు చూసుకున్నట్లయితే కొద్దిగా దక్షిణ మరియు ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఉందండి. అంటే హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి, భువనగిరి, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదు, మోస్తరు వర్షపాతం నుంచి భారీ జల్లులు కురిసే అవకాశం ఉంది. ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి రాత్రి కొద్దిగా అధిక వర్షపాతం నమోదయ్యి తెల్లారితో కొద్దిగా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
శ్రావణి గారు, అంటే ముఖ్యంగా సిటీలో ఎటువంటి వాతావరణాన్ని మనం చూడొచ్చు? ఈ భారీ వర్షం మనం చూస్తూ ఉన్నాం, ఎంతవరకు కొనసాగే ఛాన్సెస్ ఉన్నాయి? ఎన్ని రోజులు ఈ ప్రభావం ఉంటుందంటారు?
మనకి ఈ ఐదు రోజులు కూడా మనకి ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం సిటీలో ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలో చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా మనకి సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో పడిన అవకాశం ఉంది. అక్కడక్కడ కొద్దిగా పిడుగుపాటు అంటే దాదాపుగా ఎక్కువగా లైట్నింగ్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. భారీ జల్లులు కూడా కురిసే అవకాశం ఉంది. దాదాపుగా ఎల్లుండి ఇరవై ఆరు ఇరవై ఐదు జిల్లాలో కొద్దిగా అక్కడక్కడ భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది.
అంటే వాతావరణంలో మార్పులకు కారణం ఏమని చెప్పొచ్చు అంటారు? ఎన్ని రోజులు ఈ ప్రభావం ఉంటుందంటారు?
వచ్చే వారం రోజులు కూడా ఉండే అవకాశం ఉందండి. గతంలో చెప్పిన విధంగా మనకి నెలాఖరులో, సెప్టెంబర్ నెలాఖరులో మరొక ఉపరితల ఆవర్తనం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నందున ఇరవై మూడో తేదీన ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దాని ప్రభావం కొద్దిగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
శ్రావణి గారు, అంటే మామూలుగా వర్షం పడడం అంటే నెమ్మదిగా స్టార్ట్ అవుతూ ఉంటుంది, కానీ గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం నిన్న కూడా ఒక్కసారిగా పడడమే చాలా కుండపోత వర్షాలు పడుతూ ఉన్నాయి. దీనికి గల కారణాలు ఏమని చెప్పాలంటారు?
అంటే దాదాపుగా మనకి వారం రోజుల నుంచి కొద్దిగా వర్షపాతం తగ్గి ఉండడం వల్ల ఆ లోవర్ లెవెల్లో మాయిశ్చర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంటెన్స్ మాయిశ్చర్ ట్రాన్స్పోర్ట్ అవ్వడం వల్ల థండర్ స్టార్మ్ యాక్టివిటీ పెరుగుతూ వస్తుందండి.